నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే దేవుడు తన వాక్యంతో మనల్ని లేవనెత్తుతున్నాడు. దేవుడు తన మాటలతో మనల్ని ధైర్యపరుస్తున్నాడు. మన జీవితంలో ఎక్కడ మనకు చీకటి కమ్మినా, ఎక్కడ మనకు సమస్య ఎదురైనా ఈ వాక్యంతో దేవుడు కొట్టేస్తాడని. ఎందుకంటే తన ప్రకాశమానమైన వెలుగు చేత నువ్వు నింపబడ్డప్పుడు నీకు ఎదురయ్యే సమస్యలన్నీ సమాధానంగా మారిపోతాయి. నీకు ఎదురయ్యే తుఫాన్లన్నీ సంగీత సునాదములుగా వినిపింపజేస్తాడు. ఎందుకంటే ఈ వాక్యపు వెలుగే నీకు ఆధారం. ఈ వాక్యమే నిన్ను ఆదరించేది, ఈ వాక్యమే నిన్ను బ్రతికించేది, నిన్ను సరైన మార్గంలో నిన్ను సరిచేసి సరైన మార్గంలో నడిపించేది ఈ వాక్యమే. రిసీవ్ చేసుకోండి, తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేయబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం 56వ అధ్యాయం 7వ వచనం. నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపజేసేదను. దేవునికి స్తుతి కలుగును గాక. తన ప్రార్థనా మందిరంలో నీకు ఆనందాన్ని ఇస్తాడట, నీకు ఆశీర్వాదం ఇస్తాడు, నీకు తన శ్రేష్టమైన కృప చేత నిన్ను ప్రత్యేకమైన అభిషేకం చేత నింపబడే స్థలమే దేవుని మందిరం. చూడండి, మనం ప్రతి సండే వీలైతే ప్రతిరోజు దేవుని సన్నిధిలో గడిపినప్పుడు నిన్ను సరిచేసి సరైన మార్గంలో నడిపించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. ఆయన మందిరంలో నిన్ను ఆనందింపజేస్తాడంట. చూడండి, మన ఇంట్లో ఎన్నో బాధలు, ఎన్నో దుఃఖం, ఎంతో వేదన, మన కుటుంబంలో ఎన్నో సమస్యలు అలుముకో ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధికి రాగానే నీకేమిస్తా అంటే విడుదల కలిగిస్తాడు, నీకు విజయాన్ని ఇస్తాడు. ప్రతిదాన్ని ఎదుర్కొనగలిగిన ప్రత్యేకమైన అభిషేకాన్ని, తన శక్తిని నీకు అనుగ్రహించబడే స్థలమే దేవుని సన్నిధి. అందుకే దావీదు దేవుని సన్నిధిని విడిచిపెట్టలేదు. తను ఎంత బిజీ పర్సన్ అయినా కూడా తన రాజ్యానికి ఎంత కాపాడుకోగలిగిన సమర్థత కలిగిన దావీదు దేవుని సన్నిధిలో తన బలాన్నంతా, దేవుని సన్నిధిలో తన వేదనంతా, దేవుని సన్నిధిలో తన బాధంతా చెప్పుకునేవాడు. నేనైతే బలహీనుడు ప్రభువా, కానీ నువ్వు నాకు ధైర్యం ఇచ్చే దేవుడు, నువ్వు నన్ను బలపరిచే దేవుడు, నా రాజ్యాన్ని ఎలా కాపాడుకోవాలో జ్ఞానం ఇచ్చే దేవుడు అని దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి అన్ని అడిగి తీసుకునేవాడు. అన్నీ దేవుని దగ్గర తీసుకొని మళ్ళా బలాఢ్యుడిగా బయటకు వచ్చేవాడు. ఈరోజు మనం బలహీనులుగా ఆయన సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు నిన్ను బలవంతుడిగా చేసి నేను ఇంటికి పంపిస్తాడు. ఇంటికి పంపించగానే నువ్వు ఎలా ఉంటావంటే బలవంతుడిగా, ఏ దానికి కదలవు, ఏ దానికి అధైర్యపడు, ఏ దానికి చింతపడవు. ఎందుకంటే తన సన్నిధిలో నీకు ఆనందాన్ని, తన సన్నిధిలో నీకు బలాన్ని, తన సన్నిధిలో ధైర్యాన్ని ఇచ్చి నీకు సిద్ధపరిచాడు కాబట్టి, అభిషేకించాడు కాబట్టి నువ్వు ఏ దానికి నువ్వు కృంగిపో.
ఏ దానికి భయపడవు, ఏ దానికి కలవరపడవు. ఆ కృప ఎక్కడ ఉంటుందంటే దేవుని సన్నిధిలో. అందుకే అంటున్నాడు, నా ప్రార్థనా మందిరంలో నిన్ను ఆనందింపజేస్తాను, ఆశీర్వదిస్తాను, అభిషేకిస్తాను, ప్రత్యేకమైన కృపతో నిన్ను నడిపిస్తాను. అందుకే ప్రతి సండే దేవుని సన్నిధిలో మీరు అందరూ కుటుంబంగా వెళ్ళి ఆరాధించండి. కుటుంబానికి అంతటికీ ప్రత్యేకమైన ఆశీర్వాదం ప్రభు నీకు ఇస్తాడు. ప్రతి శ్రమ నుంచి నిన్ను విడిపిస్తాడు, ప్రతి బాధ నుంచి నిన్ను విడిపిస్తాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు ఆయన నెరవేర్చి ఈరోజంతా ఈ ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు నాయనా. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ సన్నిధికి వచ్చి నీ బలం పొందుకోవాలి, నీ శక్తిని పొందుకోవాలి, నీ అభిషేకాన్ని పొందుకోవాలి. ప్రతి విధమైన మరి శోధన ఎదిరించుటకు బలాఢ్యులుగా మీ సన్నిధి సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి, జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. ఉదయకాలం వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలతం చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, నీ సమాధానంతో నింపు, నెమ్మదితో నింపు. ప్రతి కుటుంబంలో కరువు తొలగించు, వేదన తొలగించు, దుఃఖం తొలగించు నాయన. ప్రతి బిడ్డలు నీ నామంలో దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, నీ సమృద్ధితో నింపబడాలి. ప్రతి బిడ్డలు నైనా చక్కగా నీ త్రోవలో నడిపించి అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.